ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గూగుల్కి సంబంధించిన ఒక డేటా సెంటర్ రాబోతోంది. ఆ డేటా సెంటర్తో రాష్ట్రానికి వచ్చే లాభం ఏంటి, అక్కడ ఉన్న నిరుద్యోగులకు అందించే ఉపాధి ఎంత, దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఖర్చు ఎంత, దానివల్ల పడే భారం ఎంత, ఈ డిస్కషన్స్ రెగ్యులర్గా అందరూ చేస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఏదైనా సరే ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చినప్పుడు అది రాజకీయ కోణంలోకి ఎప్పుడైతే మారుతుందో ఎవరికి వాళ్ళే వాళ్ళ వర్షం వినిపించే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగానే గూగుల్ డేటా సెంటర్ కాదు అది, అదానీ డేటా సెంటర్, ఆ డేటా సెంటర్ తెచ్చింది మేమే అంటూ వైసీపీ ఎప్పటికప్పుడు దాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తుంది. అది ఒక ఆస్పెక్టు. రెండోది, మేము అధికారంలో ఉన్నప్పుడు అదే అదానీ డేటా సెంటర్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొచ్చేటప్పుడు దీనికి సపోర్టివ్ మెకానిజం మేము క్రియేట్ చేసే ప్రయత్నం చేసాం. దాని ద్వారా కొన్ని వేల ఉద్యోగాలు క్రియేట్ అయ్యేవి. ఇప్పుడు దాన్ని ఆ ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఆ పాయింట్ ఉందో ఆ పాయింట్ని పక్కన పెట్టేసి ఓన్లీ కేవలం డేటా సెంటరు, దానికి అవసరమైన కోట్లాది లీటర్ల నీళ్లు, వేలాది యూనిట్ల కరెంటు, వందలాది మెగావాట్ల విద్యుత్తు, వీటి వల్ల రాష్ట్రానికి ఏర్పడే భారము, 22,000 కోట్లకు సంబంధించిన రాయితీలు, దీని మీద పక్క రాష్ట్రాల నుంచి వచ్చే విమర్శలు, ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తున్నాయి. సరే, ఓకే, సరే డేటా సెంటర్ అనగానే మనము మాట్లాడుకుంటున్న Google or Adani data center, Airtel data center ఇవన్నీ అయితే ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 11,000 డేటా సెంటర్లు ఉన్నాయి. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ప్రపంచవ్యాప్తంగా 11,000 డేటా సెంటర్లు చిన్న నుంచి మధ్య భారీ వరకు. ఒట్టి ఆంధ్ర రెండు మన భారతదేశంలో గమనిస్తే మనం దాదాపుగా 250 డేటా సెంటర్లు ఉన్నాయి. అంటే చిన్న చిన్నగా ఒక 150 ఇట్లా పోతే కొద్దిగా మీడియం నుంచి హయ్యర్ దాంట్లో ఒక 100 డేటా సెంటర్లు. అలాంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. అవి చిన్న చిత్తగా నుంచి స్టార్ట్ చేస్తే ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం వైజాగ్లో ఏదైతే అదాని డేటా సెంటరు లేదా గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడుతున్నాం, అది గూగుల్ తీసుకొచ్చిన డేటా సెంటర్లో అవుట్ ఆఫ్ అమెరికా దాటి బయటపెడుతున్న ఏషియాలోని అతిపెద్ద, అమెరికా దాటి బయటపెడుతున్న అతిపెద్ద డేటా సెంటర్గా ఇది ఏఐ హబ్గా దీన్ని చూపిస్తున్నారు. కాబట్టి దీనివల్ల ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోయే కాలంలో 10,000 కోట్ల రూపాయల లాభాలు వచ్చే అవకాశం ఉంది అన్నది ఒక అంచనా. కానీ వైసీపీ కానివ్వండి, దాన్ని విమర్శించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు మాత్రం డేటా సెంటర్ల వల్ల, ఆ డేటా సెంటర్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 200కు మించి ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు. వాళ్ళు చెప్తున్నట్టుగా 2 లక్షల ఉద్యోగాలు అన్నది అది అబద్ధము. ఒకవేళ అదే నిజమైతే ఇదే డేటా సెంటర్ని తీసుకెళ్లి వాళ్ళు అమరావతిలో పెట్టుకునే వాళ్ళు కానీ వైజాగ్లో ఎందుకు పెడుతున్నారు? వైజాగ్లో పెడుతున్న దానికి కారణాలు రెండు. మొదటిది, ఈ డేటా సెంటర్ రావడానికి కారణము 2023లో అదానితో చేసుకున్న ఒప్పందం ప్రకారం మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ డేటా సెంటర్ వచ్చింది, దీంట్లో టీడీపీ పాత్ర లేదు అన్నది మొదటి పాయింట్గా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. రెండోది, దీనివల్ల భారమే తప్ప లాభం లేదన్న ఉద్దేశంతో అమరావతి తీసుకెళ్ళట్లేదు అని వైసీపీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనా data centre, Google data centre భారతదేశంలోని అతిపెద్ద డేటా సెంటరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైజాగ్లో ఉంది అంటే దాన్ని ఎగ్జాంపుల్గా చూపించి భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరికొన్ని కొత్త కొత్త పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది అనేది కూటమి ప్రభుత్వం చెప్తుంది. సో ఏదేమైనా ఈ డేటా సెంటర్లు కానివ్వండి, వీటి వల్ల వచ్చే లాభ నష్టాలను పక్కన పెడితే రాజకీయాల కారణంగా ఆ రాజకీయాల ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో జరుగుతున్న విచారణ కానివ్వండి, దాని మీద జరుగుతున్న డిస్కషన్ కానివ్వండి, ఆ డిస్కషన్లో ఎవరికి వాళ్ళే వాళ్ళదైన ఒక వర్షన్ తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం కానివ్వండి, అది రాష్ట్రానికి లాభమా నష్టమా అన్నది ఖచ్చితంగా ప్రతిపక్షాలు కూడా ఆలోచించాలి. లేదు నిజంగానే దానిలో ఓ లోటుపాట్లు ఉంటే వాటికి మీరు మంచి సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, కానీ కేవలం విమర్శలతో ఆగిపోవద్దండి అన్నది మాత్రమే ఒక సాధారణ పౌరుడుగా మేము కోరుకుంటుంది. అంత పెద్ద డేటా సెంటర్ ఇండియాకు వస్తుంది అంటే వాళ్ళ కాంపిటీటర్స్ అందరూ ఎక్కడికి వెళ్తారు? భారతదేశంలో ఇంకో అవకాశాన్ని క్రియేట్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. కానీ బట్ ఇక్కడ ఏంటంటే ఉద్యోగాల కల్పన, ఉపాధి కల్పన ఏదైతుందో, డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి వాటిని ఎలా తీసుకురావాలన్న దాని మీద ఆలోచించాల్సిందే ప్రభుత్వము, వాటికి అనుకూలమైన సలహాలు ఇవ్వాల్సిందే ప్రతిపక్షము. సో ఈ విధంగా ఆలోచించాలి తప్ప కేవలం ఒక పార్టీ లేదా ఒక ప్రభుత్వం ఒక ప్రాజెక్ట్ని తీసుకొచ్చింది కాబట్టి దాంట్లో ఉన్న లోటుపాట్లకు సంబంధించి డిస్కషన్ చేస్తూ వీటిని నాశనం చేయడం అనేది మాత్రం ఏమాత్రం సమంజసం కాదు అన్నదే నా భావన. Thank you.